హలో, నమస్తే అండి, welcome back. So beautiful tissue అండి, కాంజీవరం టిష్యూ బనారస్ శారీస్. Very very light weight ఉన్నాయి చీరలు. చూస్తానికి ఇలా ఉన్నాయి కానీ ఇదిగోండి, పట్టుకుంటే నలిపేస్తే చూడండి ఎలా అయిపోతుందో. ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా ఉన్నాయి. చాలా మంచి ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయండి. సో మళ్ళీ మళ్ళీ తీసుకోవాలని అడుగుతున్నారు. మంచి bright yellow with pink colour combination sari వచ్చేస్తుంది. 1299 అండి ప్రైస్. పళ్ళు, బ్లౌజ్ చూపించరా. 1299 మ్యాక్సిమం అంతే. ఇంకా 1299, ఇంకేమైనా తగ్గితే ఒక 100 రూపీస్ అలా ఇలా డిఫరెన్స్లో వస్తున్నాయి. వన్ బై వన్ చూపిస్తానండి. 1299 తీసేయి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్, మంచి సన్న డిజైన్, సెల్ఫ్ అంతా కూడా వీవింగ్తో వస్తుంది చూడండి ఇలాగు. కాంట్రాస్ట్లో బ్లౌజు, పళ్ళు. ఏదైనా తీసుకోండి, 1299 free shipping, 1299. And next చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. పింక్ కలర్ కాంబినేషను, గ్రీన్ అండి. ఇది శారీ బేస్ వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ లాగా వస్తుంది. కలనేత ఇదిగోండి, ఇక్కడ నుంచి గ్రీన్ కనిపిస్తుంది. ఇలా అంటే లైట్ అయిపోతుంది అనమాట మీ కలరు. సో లాంగ్ షాట్లోనే చూపిస్తాను మీకు ఒరిజినల్ కలరు. డిజైన్ చూసుకోండి. బ్లౌజ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. పటోలా style, what a soft. Back side weaving కానీ చాలా బాగుందండి. సో శారీ మొత్తం ఇలా ఫ్లవర్ వీవింగ్ వస్తుంది. మంచి yellow colour with pink. Bridal కలెక్షన్కి తీసుకోవచ్చు, మ్యారేజ్ ఈవెంట్స్లో, పెట్టుబడులకి, కస్టమైజేషన్కి చాలా గ్రాండ్గా అయితే లుక్ కనిపిస్తాయండి. నెక్స్ట్ ఇది లిల్లాక్ పర్పుల్ కలరు సెల్ఫ్ అండి. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది బార్డర్ వస్తుంది, మంచి lilac purple colour. Design okay కదా? అర్థమైంది కదా? ఇలా వస్తుంది డిజైన్ అనేది, చూసుకోండి ఇక్కడ. ఇంక ఇలా లాంగ్ షాట్లో మీకు కనిపించట్లేదు కూడా. మీరు కొంచెం ఇది ఫ్లవర్ కనిపించేలాగా ఫోటో పెట్టగలిగితే కొంచెం క్లారిటీగా ఉంటుందండి. ఏదైనా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, మ్యాక్సిమం అదే ప్రైస్. నెక్స్ట్ ఇది చూడండి, హెవీ అసలు. ఇంకా ఇదైతే ఆల్ ఓవర్ హెవీ వచ్చింది. ఎంత గార్జియస్గా ఉందంటే చీర అసలు 4000, 5000 కూడా అమ్ముతారండి కొంతమంది తెలియక రేట్లు ఇవి. సూపర్ ఉంది శారీ. 1499 పడుతుందండి పీసు. ఇన్ని చీరల్లో కూడా ఆల్ ఓవర్వి ఇలాంటివి ఒకటి రెండే వచ్చినాయి. 1499. Next yellow colour. ఇది కూడా మంచి మస్టర్డ్ ఎల్లో, మంచి ఎల్లో కలర్కి రమా బ్లూ, బిగ్ సైజ్ బార్డర్. ఏదైనా మిగతావన్నీ 1299 అండి. అదొక్కటి మాత్రం 1499. ఇది కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్కి పింక్, సెల్ఫ్ అంతా కూడా వీవింగ్ కనిపిస్తుంది మీకు సెల్ఫ్లో. ఇదిగోండి, ఇలా వీవింగ్ వస్తుంది మీకు. బ్లౌజ్ కాంట్రాస్ట్లో పింక్ వచ్చేస్తుంది చూడండి, ఎంత బాగుందో కాంబినేషన్, అద్దరిపోయింది కాంబినేషన్. నెక్స్ట్ ఇది చూడండి, సింపుల్ అండి, కడీ బోర్డర్ ఎంత బాగుందండి. ఆనియన్ పింక్ కలర్కి వైన్ కలరు. సో శారీ మొత్తం ఇలాగ పోచంపల్లి స్టైలు టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది. సో బ్యూటిఫుల్ బ్లౌజెస్ ఉన్నాయి. ఎంత బాగున్నాయో చీరలు. నెక్స్ట్ పీచ్ కలర్కి అండ్ రంకాట్ బోర్డర్ అండి. రంకాట్ స్టైల్ వచ్చింది చూడండి. శారీలో కూడా సెల్ఫ్ వీవింగ్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. కలర్స్ అన్నీ డార్క్ కలనేత లాగున్నాయి. కలర్స్ చూసుకోండి. బ్లౌజ్ శారీలో కూడా మనకి ఇట్లాగా వీవింగ్ అయితే వచ్చేస్తుందండి.
నెక్స్ట్ ఇది కూడా బాగుందండి. ఇది వచ్చేటప్పటికి 1099, 1099కి ఇచ్చేస్తాను. పెద్ద బార్డర్, బిగ్ సైజ్ బార్డర్ వస్తుంది. క్రీమ్ కలర్ కాంబినేషను అండ్ శారీలో వీవింగ్ ఇలా వస్తుంది. మ్యాంగో షేప్, మ్యాంగో కాదులే కానీ కొంచెం అలాగా వీవింగ్ అలా వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా సూపర్ ఉందండి. టిష్యూ అసలు ఎంత బాగుందండి బార్డర్. ప్యూర్ కంచిపట్టు చీరలేనండి ఇంకా మీకు. 1299 ఓన్లీ. బ్లౌజ్ ఎంత బాగుందో అసలు. లెహేరియా స్టైలు, కస్టమైజేషన్ కూడా సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. White with pink colour combination, అద్దరిపోయింది చీర అయితే మాత్రం. 1200 పడుతుందండి, 1199. 1200కే ఇచ్చేస్తాను ఈ శారీ. Simple border, bridal colour combination. బా, ఇది కూడా చూడండి, మంచి కంచి బార్డరు, అద్దిరిపోయింది చీర అయితే. 1299 ఓన్లీ. శారీ బేస్ కలర్ వచ్చేసరికి మనకి ఆనియన్ షేడ్ లాగా ఉంటుందండి. Pink combination, multi colour, onion colour పైన పర్పుల్, పర్పుల్ ఆనియన్ కాదు, బేస్ అంతా పర్పుల్, లైట్ పర్పుల్, కానీ పర్పుల్ ఎక్కువ కనిపించదు. పైకి పట్టుకో. మల్టీ కలర్ కనిపిస్తుంది ఎక్కువ మీకు దీంట్లో, కలనేతలాగా అనిపిస్తుంది. తీసే. నెక్స్ట్ ఇది కూడా సెల్ఫ్ కలర్ చూడండి ఎంత బాగుందో. Lux green colour combination, self colour weaving వచ్చేస్తుంది. లక్స్ గ్రీన్ సూపర్ పీస్ అండి. 1200 ఫ్రీ షిప్పింగ్, 1200. నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్గా అసలు మల్టీ కలర్ రంకట్ స్టైల్ వచ్చేసింది. వెరీ లైట్ వెయిట్ పీసు, 1200 పడుతుంది. ఇది కూడా light weight Banaras blouse, very light weight అండి. నెక్స్ట్ ఇది కూడా హెవీ పీస్ అండి. ఉన్న దాంట్లో బటర్ఫ్లైలు వచ్చినాయి. 1499 పడుతుంది, 1499. Sorry, sorry, 1399, 1399 పడుతుందండి అంతే, 1399. నెక్స్ట్ ఇది కూడా pink colour, self colour combination, 1299. పైకి పట్టుకో. పీకాక్స్ వచ్చింది చూడండి. సారీ మొత్తం డిజైన్ డార్క్ పింక్ వస్తుంది. డిజైన్ ఒక్కసారి చూసుకోండి. 1299, ప్లెయిన్లో బ్లౌజ్. అండ్ ఇది కూడా చూడండి, హెవీ పీస్ ఎంత బాగుందంటే అసలు చాలా చాలా బాగుందండి. 1499. పీచ్ పింక్ విత్ రాణి పింక్ కలరు, పైతని అండి. పళ్ళు కూడా పైతని. అసలు హెవీ అండి. అసలు ఎంత బాగున్నాయో చీరలు అయితే మాత్రం. Very light weight, very light వెయిట్గా ఉన్నాయి అసలు చీరలు. పళ్ళు, బ్లౌజ్. 1499 శారీ ప్రైస్, 1499 ఓన్లీ. శారీ డిజైన్ అది చూసుకోండి, ప్యూర్ శారీసే మీకు. నెక్స్ట్ ఇది కూడా సెల్ఫ్ వస్తుందండి. పీకాక్లో ఇందా చూపించాను కదా, సేమ్ పీకాకుల్లో cream colour, cream gold mixing colour వస్తుంది. శారీ చూసుకోండి ఎంత బాగుందో. బ్రైడల్ పీసు, సింగిల్ కలర్ కావాలి, సిల్వర్ టోన్లో, గోల్డ్ టోన్లో బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో ఇలాంటి శారీస్ చూసుకోండి. And next emerald green, Lux green with pink colour combination, 1299. Sari అంతా సెల్ఫ్ వీవింగ్ చూసుకోండి.
బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ. మంచి పీచ్ కలర్ అండి, అద్దరిపోయింది శారీ. 1399 పడుతుందండి. మొత్తం బ్రష్ మీనాకారి రంకాత్ స్టైల్ లాగా వచ్చేసింది శారీ మొత్తం. Self weaving, peach pink colour, కాంట్రాస్ట్లో బ్లూ బ్లౌజ్ అండి. అద్దరిపోయింది శారీ. పింక్ కలర్ శారీ కాబట్టి బ్లౌజ్ బ్లూ కాంట్రాస్ట్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇది కూడా గోల్డ్ షేడ్ అండి, gold with pink sari colour gold weaving చూసుకోండి, సన్న తీగలాగా వస్తుంది, పింక్ కలర్తో బార్డర్ వస్తుంది. 1299 మ్యాక్సిమం అంతే, 1299. అండ్ నెక్స్ట్ ఇది కూడా 1399 అండి. సో హెవీ వస్తుంది, ఆల్ ఓవర్ బుటీ కాన్సెప్ట్ వస్తుంది, హెవీ ఉంటుంది. మీకు చీర కట్టుకుంటే ఈ ప్రైస్ అయితే మాత్రం అస్సలు అనుకోరు, ఎవ్వరు కూడా గెస్ చేయరు. పెట్టుబడులకు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి అసలు. నెక్స్ట్ చూడండి అసలు ఎంత క్లాస్గా ఉందండి చీర అసలు. సెల్ఫ్ వీవింగ్, చిన్న కడ్డీ అంచు, అసలు ఎంత చక్కగా ఉందో శారీ అయితే. 1299 పడుతుంది. బ్లౌజు వేసుకోరు, ఒక్కసారి వేసుకో. బ్రైడల్స్ ఏనండి, ఇంకా పెళ్లి కూతుళ్ళేనండి. స్టెప్స్ పడతాయి, భలే ఉంటాయి చీర, సూపర్ ఉంది, నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ ఇది కూడా సెల్ఫ్ ప్రింట్, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది ఇలాగ, pink colour combination, pink colour combination. ఇదిగోండి, కొంచెం ఇలాగా స్క్రీన్ షాట్ చేయగలిగితే బెటర్, ఎందుకంటే ఈ సెల్ఫ్ వీవింగ్వి కనిపించట్లా డిజైన్స్. ఇలా తిప్పినప్పుడు అస్సలు అర్థం కావట్లేదు, ఇలా పెడితే అస్సలు అర్థం కాదు. కొంచెం ఇలా చూపించినప్పుడు పెట్టేసేయండి. సేమ్ అందులోనే పర్పుల్ కలర్ కాంబినేషన్, 1200 అండి ప్రైస్. బ్లౌజ్ ప్లెయిన్, 1200 ఫ్రీ షిప్పింగ్. పైకి పట్టుకో డిజైన్. నెక్స్ట్ ఇది కూడా చూడండి, 1099కే ఇచ్చేస్తుంది. ఇలాంటిది ఒకటి పెట్టినట్టున్నాము, పెట్టలేదా? మ్యాంగో వీవింగ్ అయితే వచ్చేసింది, పెద్ద కడ్డీ అంచులాగా. 1099 కాంట్రాస్ట్లో బ్లౌజ్. ఇంకా ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు, బటర్ఫ్లై వీవింగ్, మంచి బ్రైడల్ అండి. అసలు బ్రైడల్స్కి, ఫోటోషూట్లకి సూపర్ పీసులు, అసలు బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్గా ఉందండి. 1299. నెక్స్ట్ ఇది కూడా 1299, పర్పుల్ కలరు. ఇదిగోండి శారీ మొత్తం సన్న తీగలాగా ఫ్లవర్ వీవింగ్ వచ్చేసింది. పళ్ళు, బ్లౌజ్ చూపించారు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేసింది. చక్కగా ఉందండి చీర మాత్రం. ఇదిగోండి ఇది 1299 పడుతుంది. శారీ డిజైన్ అది చూసుకోండి, డార్క్ వస్తుంది colour. And last piece pure katan Banaras అండి, ఎంత బాగుందో అసలు. పటోలా స్టైల్, పైతని పటోలా స్టైల్ రెండు కలిపి వచ్చినాయి. సో మొత్తం రెడ్ పింక్ కలర్ శారీ అండి ఇది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ జాలు. ఇదిగోండి ఇలా వస్తుంది, హెవీ అసలు. ఇంక ఇదైతే మాత్రం సూపర్ పీస్. అండ్ బ్లౌజు ప్లెయిన్కి హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది, వేసుకోరా. చాలా చాలా హైలైట్ పీస్ అండి. మంచి కాస్ట్లీ పట్టు చీర ఉన్నట్టుంటుందండి చీర కట్టుకుంటే. 1499, 1499 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much.